హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను లేత సొరకాయతో పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి సొరకాయ అంటు ముక్కల పులుసు అండి. ఇది సొరకాయ గుజ్జు పులుసు అంటారు, అంటు ముక్కల కూర అంటారు. ఎవరెవరి ప్రాంతాలను బట్టి వాళ్ళు అయితే పిలుచుకుంటారు. ఈ కర్రీ నేను మా అమ్మమ్మ దగ్గర అయితే నేర్చుకున్న ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా వండుకునే సొరకాయ పులుసుకు భిన్నంగా టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ వీడియో ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ సొరకాయ అంటు ముక్కల పులుసు చేసుకోవడానికి లేత సొరకాయ అయితే బాగుంటుందండి. నేను దీనికి చాలా లేత సొరకాయ అయితే తీసుకున్నా. ఇంకా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను ఈ సొరకాయ పొట్టు అయితే తీసుకుంటున్నానండి. ఫస్ట్
మొత్తం పోతున్నా.
మరి వండమన్నావు కదా రేపు పొద్దుటికి కూడా తింటే తింటారు అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఈ కర్రీకి ఇట్లా బాగా లేతగా ఉన్న కాయ అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చెప్పే కదా నేను పాతకాలం పద్ధతిలో అయితే చేస్తున్నానండి. ఇది ఓల్డ్ మోడల్లో, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా స్పీడ్గా అయిపోద్ది కర్రీ, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. మనం రెగ్యులర్గా వండుకునేలా కాకుండా ఇట్లనే ముక్కలు మొత్తం కట్ చేసేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి. మనకు సొరకాయ ముక్కలు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దీనికి 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నా. ఇది ఫస్ట్ కూరలోకి ఒక ఉల్లిపాయ, తర్వాత మనం పోపు వేసుకునేటప్పుడు 1-2 ఉల్లిపాయలు అయితే పడతాయండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను, చూద్దాం.
ఓకే అండి, ఇంకా మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఏ గిన్నెలోకి అయితే కూర వండుకోదలుచుకున్నామో ఆ గిన్నెలో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అయితే చూడండి, మనకి ఇక్కడ కొంచెం ముక్కలు ఎక్కువయ్యి గిన్నె నిండింది కదా, అందుకని నేను కొంచెం ముక్కలు పక్కన పెట్టేసి ఫస్ట్ మనం మెటీరియల్ అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్గా ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇందులో ఒక ఉల్లిపాయ కట్ చేసింది వేసా కదా, కర్రీకి సరిపడా గల్లుప్పు, కొద్దిగా పసుపు. మనం తాలింపులో ఒక 3 ఎండుమిర్చి 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటామండి. అందుకని చెప్పేసి ముందు దీనికి కొద్దిగా తగ్గించి కారం, నేను ఒక 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నా. ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల మనకు సొరకాయ కూర జలుబు అనేది ఉండదు. అందుకోసం దీన్ని మనం వేసుకోవాలనేది నా ఒపీనియన్ అన్నమాట. ఇప్పుడు వీటిని ఇట్లా మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మిక్స్ చేసుకునేటప్పుడు సాధ్యమైనంత వరకు నేనైతే ఇది మొత్తం ట్రెడిషనల్గా పాతకాలం పద్ధతిలో చేసిన విధంగానే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి వండుకుంటేనే ఈ కర్రీ ఈ టేస్ట్ అయితే ఉంటుంది. ఇట్లా కొంచెం కొంచెంగా మనం ముక్కలు అడ్జస్ట్ చేసుకుంటూ, మనం ఒక్కసారి వేసుకుంటే పట్టవు కాబట్టి మాత్రమే నేను ఇట్లా చూపిస్తున్నా. ఇది ఒక 5 నిమిషాల తర్వాత మనకు మళ్ళీ తగ్గిపోతాయండి. అప్పుడు మళ్ళీ మనం యథావిధిగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇది చాలా దగ్గరగా ఉంటుందండి, ఎక్కువగా పులుసు అయితే ఉండదు, చిక్కటి గ్రేవీలా ఉంటుంది కాబట్టి కర్రీ. పులుసు వేసుకునేటప్పుడే మనం అడ్జస్ట్మెంట్ చూసుకొని వేసుకోవాలి. మరి ఎక్కువ పులుసులాగా వేసుకున్నాం అనుకోండి, తర్వాత మళ్ళీ తీయడానికి అవ్వదు, కూర మొత్తం టోటల్గా టేస్టే మారిపోతుంది అనమాట. అట్లా కాకుండా మనం తీసుకున్న సొరకాయ క్వాంటిటీని అంటే ఎంత లేతకాయ ఎంత ముదిరికాయ అనేది చూసుకొని ఈ పులుసు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్నది లేతకాయ కాబట్టి ఓకే. ఇప్పుడు మనకు సక్సెస్ఫుల్గా సగం అయితే అయిపోయిందండి పని. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకొని, మూత బోర్లిచ్చి పెట్టి గ్యాస్ మీద పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుందాం. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకున్నానండి. దీన్ని ఖచ్చితంగా 10 నుండి 15 నిమిషాల వరకు ఉడికించుకుంటే మనం తర్వాత పోపు వేసేసుకోవడమే. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం.
సగం సగం చేసినాక మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే మొత్తం దగ్గరకు వచ్చేసిందండి. ఇదిగో చూసారు కదా, దీన్ని ఒకసారి మనం ఇట్లా పప్పు గుత్తితో దగ్గరగా అనుకొని కలిపేసుకుని ఇంక దీన్ని పోపు వేసేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ పోపు అయితే పెట్టేసుకుందాం. మంచి కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. పచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి గర్భాలు 2, కొద్దిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 ఎండుమిర్చి అండి. ఇవి కంప్లీట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా జీలకర్ర పొడి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకుంటే పోపు రెడీ. ఓకే అండి, మనకు పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పక్కన పెట్టేసుకున్న, మెతుక్కొని పక్కన పెట్టుకున్న కర్రీ ఉంది కదా, దీన్ని వేసేసుకున్నాం. దీనిలో కొద్దిగా ఉప్పు తక్కువైంది ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఫైనల్గా గరం మసాలా. ఓకే అండి, స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. కమ్మని పాతకాలం నాటి సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని సొరకాయ అంటు ముక్కల పులుసు అంటారు, సొరకాయ గుజ్జు కూర అంటారు. ఓకే, దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, రైస్, రోటీ, పుల్కా దేనిలోకైనా సరే ఈ కర్రీ ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి. 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నాకు ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.
కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ కొంచెం మాత్రం మోటివేషన్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. గట్ట కొట్టడం మాత్రం మర్చిపోకండి.